ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ 30 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1937లో బ్రిటన్లో ప్రపంచంలోనే మొట్టమొదటి ఎమర్జెన్సీ టెలిఫోన్ నంబర్ 999ను ప్రారంభించారు. ఇది అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు తక్షణ సహాయం పొందేందుకు ఏర్పాటు చేయబడిన మొదటి టెలిఫోన్ వ్యవస్థ. ఒక అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న మహిళ ఫోన్ కాల్ చేసినా తక్షణ సహాయం అందక మరణించింది. ఈ సంఘటనపై బ్రిటన్ ప్రజల్లో ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. దీంతో బ్రిటన్ ప్రభుత్వం ఈ నంబర్ను ఏర్పాటు చేసింది. నేరం, అగ్ని ప్రమాదం, వైద్య అత్యవసరాల వంటి వాటిపై స్పందించేందుకు ఈ నంబర్ రూపొందించబడింది. 1905లో ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ తన ప్రత్యేక సాపేక్షత సిద్ధాంతాన్ని ప్రచురించాడు. ఈ సిద్ధాంతం స్థలం, కాలం, శక్తిపై మన అవగాహనను విప్లవాత్మకంగా మార్చింది. ఈ సిద్ధాంతంలో రెండు ప్రధాన సూత్రాలు పేర్కొన్నారు. నిస్పద గమనంలో ఉన్న అన్ని వీక్షణ వ్యవస్థల్లో భౌతిక నియమాలు ఒకేలా ఉంటాయని, ప్రకాశం వేగం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుందని వివరించారు. ఇక ఈ సిద్ధాంతం ప్రచురితమైన సంవత్సరాన్ని శాస్త్ర ప్రపంచంలో మహత్తర సంవత్సరంగా పిలుస్తారు. ఐన్‌స్టీన్ ఈ ఏడాదిలో 4 కీలక పత్రాలు విడుదల చేశాడు. ఇది న్యూటన్ భౌతిక శాస్త్రానికి ఒక విప్లవాత్మక ప్రత్యామ్నాయంగా మారింది. ఆధునిక భౌతిక శాస్త్రానికి పునాది వేసింది. 1908లో సైబీరియాలోని టుంగుస్కా ప్రాంతంలో భయంకరమైన పేలుడు సంభవించింది. ఈ సంఘటనను టుంగుస్కా అని పిలుస్తారు. ఈ పేలుడు వలన 2000 చదరపు కిలోమీటర్ల మేర అడవి నాశనమైంది. లక్షలాది చెట్లు నేల కొరిగిపోయాయి. అయితే అదృష్టవశాత్తు ఈ ప్రాంతంలో మానవ నివాసాలు లేకపోవడంతో ప్రాణనష్టం జరగలేదు. ఒక ఆస్ట్రాయిడ్ లేదా ధూమకేతువు శకలం భూమి వాతావరణంలో ప్రవేశించి నేలకి తాకక ముందే పేలిపోయి పేలుడు సంభవించి ఉండవచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇది హిరోషిమా అణుబాంబు కన్నా 1000 రెట్లు ఎక్కువ శక్తి కలదని పేర్కొన్నారు. 1894లో టవర్ బ్రిడ్జ్ ప్రారంభించబడింది. ఇది థేమ్స్ నదిపై నిర్మించబడిన ఒక చారిత్రక వంతెన. టవర్ బ్రిడ్జ్ను అధికారికంగా ప్రిన్స్ ఆఫ్ వేల్స్ ప్రారంభించారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణానికి 8 సంవత్సరాలు పట్టింది. హోరస్ జోన్స్ ప్రధాన ఆర్కిటెక్టుగా పనిచేశారు. ఈ వంతెన మొదట్లో స్టీమ్ శక్తితో నడిపించబడేది. ప్రస్తుతం ఇది ఎలక్ట్రిక్, హైడ్రాలిక్ శక్తితో పనిచేస్తుంది. ఇది లండన్ టవర్కు సమీపంలో ఉండటం వలన టవర్ బ్రిడ్జ్ అనే పేరు వచ్చింది. ఈ బ్రిడ్జ్ పర్యాటక ఆకర్షణగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.